నమస్తే, నేను Sahasra, welcome to our channel. Bengaluru rave పార్టీలో పట్టుబడినటువంటి హేమ ఆ మధ్యన వార్తలో బాగా నిలిచారు. తర్వాత సడి సప్పుడు లేకున్నటువంటి హేమ రీసెంట్గా మరోసారి వార్తల్లోకి రావడం జరుగుతుంది. ఎందుకనంటే మంచు విష్ణుకి లేఖ రాసిందంట. మంచు విష్ణుకి ఈమెందుకు లేఖ రాస్తుంది అని అనుకుంటున్నారా? మరి ఆ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఫిలిం క్రిటిక్ హేమసుందర్ గారు. ఆయన్ని అడిగి ఆ విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, అసలు మంచు విష్ణుకి హేమకి ఏం సంబంధం? ఈవిడ ఆయనకి లేఖ రాయాల్సిన అవసరం ఏమిటి? ఇంతకేం రాశారంటారు?
అంటే ఇక సంబంధం అంటే ఆవిడ మా అసోసియేషన్ సభ్యురాలు కాబట్టి, ఆవిడ సభ్యత్వం తొలగించారు కాబట్టి, ఎందుకంటే మా అసోసియేషన్కి అధ్యక్షుడిగా Manchu Vishnu ఉన్నారు కాబట్టి ఆవిడ ఒక లేఖ రాశారు. అంటే నా మీద లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు, నేను ఎటువంటి తప్పు చేయలేదు అంటూ నా తన హెల్త్ రిపోర్ట్స్ కూడా సబ్మిట్ చేసింది. నన్ను కేవలం మీడియా మాత్రమే దోషిగా చిత్రీకరించింది తప్ప కోర్టు కూడా దోషిగా చిత్రీకరించలేదు. ఇట్లాంటి అంశాలన్నిటితో కూడా ఆవిడ మెన్షన్ చేస్తూ ఆ లేఖని మళ్ళీ ఒక కాపీని చిరంజీవి గారు కూడా పంపినట్టుగా తెలుస్తుంది. అది విషయం.
ఓకే, అయితే ఇప్పుడు Manchu Vishnu కనుక ఈవిడ లేఖని యాక్సెప్ట్ చేసి కనుక మళ్ళీ ఆవిడని తీసుకున్నట్లయితే, అంటే రద్దు చేసిన సభ్యత్వాన్ని మళ్ళీ ఒకవేళ యాక్సెప్ట్ చేసి తీసుకుంటే ఆ మా సభ్యులు కానీ ఎవరైనా వీళ్ళంతా ఓకే అంటారంటారా?
అంటే ఇక్కడ మా బైలాస్ ఎలా ఉన్నాయో మనకు తెలియదు. ఆ బైలాస్ ప్రకారంగానే చర్య తీసుకుంటారు. ఇప్పుడు కూడా మొన్న ఏంటంటే మీడియాలో వచ్చిన వార్తలకు ఆధారంగానే కొనసాగ ఆవిడని కొనసాగించడం ఇబ్బందికరం అని చెప్పేసి తొలగించారు. అదొక అంశం. అయితే ఇక్కడ ఏంటంటే ఆవిడ ఏమంటున్నారంటే, నేను పదేళ్ల నుంచి మా సభ్యురాలని, ముఖ్యంగా కార్యవర్గంలో కూడా అప్పుడు ఎన్నికల టైంలో కూడా చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు ఆవిడ. ఆ తర్వాత పత్రికల్లో వచ్చిన ఆ వార్తల ఆధారంగా నా మీద చర్య తీసుకున్నారు తప్పితే నా మీద వచ్చినవి ఏవీ రుజువు కాలేదు. మీడియాలో వచ్చిన ఆరోపణలను పెట్టి బేస్ చేసి నన్ను ఎలా చేస్తారు, లేదా నాకు షోకాజ్ నోటీస్ ఇవ్వాలి, నా సంజాయిషి అడగాలి, అంతేగాని అవేమీ చేయకుండా నన్ను మీద శిక్ష తీసి నన్ను చేసుకోవడం నా వ్యక్తిత్వ వ్యక్తిగత వ్యక్తిత్వ హననం చేశారు, అది ఎంతవరకు కరెక్టు అని ఉపసంహరించుకోవాలి, నాకు మళ్ళీ అది నా నా సస్పెన్షన్ ఎత్తివేసి నన్ను మళ్ళీ సభ్యురాలుగా కొనసాగించాలి అనేది ఆవిడ డిమాండ్. బహుశా అంటే ఆవిడకి ఏమంటారంటే మళ్ళీ తను యాక్టివ్ అవ్వాలి అనేది ఆవిడ ఉద్దేశంలాగా ఉంది. పైగా దీనివల్ల ఏంటంటే ఆవిడకున్న చెడ్డ పేరు కూడా పోతుంది. అప్పుడు సాధారణంగా ఒకళ్ళ మీద బయట ఆరోపణలు వస్తే మనం బయట సమాజంలో మొహం చూపించుకోలేము. మరి ఆ రోజు ఆ రేవు పార్టీలో రకరకాల వీడియోలు రకరకాల వైరల్ అవడం కొంత ఏంటంటే ఆవిడ స్వయంకృతాపరాధం అని చెప్పాలి. అనవసరంగా ఫోన్ తీసుకుని అక్కడ వీడియో షూట్ చేసి పెట్టడం ఇలాంటివన్నీ కొన్ని స్వయంకృత అపరాధాలే, దానివల్ల జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే ఆవిడ ఒక రిపోర్ట్ సబ్మిట్ చేసి, డాక్టర్ రిపోర్ట్ సబ్మిట్ చేసి నాకు అసలు ఎలాంటివి ఏమీ లేవు, నన్ను అనవసరంగా ఇరికిచ్చారు అనుకున్నప్పుడు మరి కమిటీ దీని మీద డిస్కస్ చేస్తుంది, లేదా జనరల్ బాడీలు పెడతారు. జనరల్ బాడీలు పెట్టి మనం ఏ నిర్ణయం తీసుకోవాలి, కోర్టు తీర్పు కోర్టు నుంచి తీర్పు వచ్చే వరకు వెయిట్ చేద్దామా? ఎందుకంటే ఒక్కొక్కసారి ఇప్పుడు నేను ఎవరైనా మర్డర్ చేశారనుకో, దోషిగా మనం చూడకూడదు వాళ్ళని, వాళ్ళని నిందితుడు అంటే కే ఆరోపించబడిన వాడిగానే చూస్తారు. దోషి అవునా కాదని కోర్టు తేల్చాలి. కోర్టు తేల్చిన తర్వాత మాత్రమే అతను అతను దోషి అవుతాడు, శిక్ష పడకపోతే నిర్దోషి అవుతాడు. ఆవిడ వాదన ఏంటంటే, నేను ఆరోపణలు ఉన్నవి కానీ నేను నాకు కోర్టు నన్ను దోషిగా చూపలేదు కదా, ఎలా చర్య తీసుకుంటారు అనేది ఒక పాయింట్. అది ఒక విధంగా ఆలోచించాల్సిన అంశమే. ఎందుకంటే అంటే మళ్ళీ కోర్టు పరంగా ఇవన్నీ చట్టాల పరంగా ఏం జరుగుతాయి ఏంటి తెర వెనుక అనేది వేరే విషయం. మామూలుగా ఆలోచించాలంటే ఏంటంటే ఆరోపణలు వచ్చిన ఆరోపణలు వేరు, నిరూపణ కావటం వేరు. నిరూపణ కావాలంటే కోర్టు ద్వారానే కావాలి కానీ బయట నిరూపణ అవ్వదు. కోర్టు తీర్పు ఇస్తే దాని ప్రకారం ఏంటంటే అప్పుడు యాక్షన్ తీసుకోవచ్చు అనేది ఒక ఒక వాదన.
ఎగ్జాక్ట్లీ.
అది ఆవిడ డిమాండ్ ఏంటంటే నన్ను నిరూపణ కాకుండా నా మీద యాక్షన్ తీసుకున్నారు కాబట్టి అది సస్పెన్షన్ ఎత్తివేయమని ఆవిడ కోరింది.
కానీ ఏదేమైనా కూడా ఆవిడకి బా చాలా బాగా డ్యామేజ్ జరిగిందని చెప్పాలి. ఎందుకంటే రేవ్ పార్టీ తర్వాత ఒకటే స్వయం ప్ర స్వయంకృత అపరాధాలు అయితే ఏవైతే చేసిందో దానివల్ల ఇంకా బ్యాడ్గా ట్రోల్ చేశారు ఆవిడ మీద. పైగా ఇప్పుడు సినిమాలకు కూడా ఆమెకు ఎఫెక్ట్ పడుతుందంటారా? అవకాశాలు కూడా తక్కువ వస్తాయి అంటారా దీనివల్ల?
ఖచ్చితంగా పడుద్ది, వాళ్ళకే కాదు. అందుకనే చెప్పేది దుష్టులకి దూరంగా ఉండాలి అని సామెత ఉంది. డ్రగ్స్ కానీ లేకపోతే ఇతర మందు పార్టీలు కానీ డ్రగ్స్ పార్టీలు కానీ ఇలాంటి దాంట్లో ఒక్కసారి ఇరుక్కుంటే కెరీర్ స్పాయిల్ అయిపోయినట్టే. అది మనకేంటంటే అంటే ఇప్పుడు ఆవిడకి ఇన్నాళ్ళు ఇండస్ట్రీలో ఉన్నా అది కనువిప్పు కలగకపోవడం అనేది కొంత దురదృష్టకరం. ఎందుకంటే ఆ సావాసాలు కానీ అవే కానీ అవి కానీ అవే కొంత డ్యామేజ్ చేసినాయి. ఆ రోజు నిజంగా ఆవిడ నిరూపణ అయిందా లేదా, లేకపోతే ఆ రోజు నేను ఉన్నానా తెలియదా అనేది మనం ఎవరెవరు ప్రూవ్ చేయాల్సిందే కదా. ఇప్పుడు బుకాయించడం బుకాయిస్తే ఏమవుద్దంటే తర్వాత తెలిసినప్పుడు పరువు పోతుంది. ఇప్పుడు నిజంగా ఆవిడ ఉందా లేదా అనే విషయం నేను మాట్లాడదలుచుకోలేదు, కానీ ఆ రోజు జరగడం వల్ల రావడం వల్ల ఆవిడ మరి డ్యామేజ్ జరిగినట్టుగా ఇమేజ్ కాస్త పోయిందిగా ఒక విధంగా చెప్పాలంటే. దాంతోపాటు మరి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కూడా యాక్షన్ తీసుకుంది, తప్పదు, వాళ్ళు కూడా తప్పదు. ఎందుకంటే మీరు ఎందుకు కొనసాగిస్తున్నారని ప్రశ్నించే వాళ్ళు కూడా ఉంటారు
తప్పుని ఎంకరేజ్ చేస్తారని వాళ్ళని కూడా అంటుంటారు.
అంటారు. అక్కడ Manchu Vishnu తీసుకున్న నిర్ణయం కూడా కరెక్టే అని చెప్పాలి. కాకపోతే దాని మీద సస్పెన్షన్ పెట్టారు. సస్పెన్షన్ పెట్టినప్పుడు సస్పెన్షన్ ఎత్తేయాలంటే మరి దాని మీద జనరల్ బాడీలో పెట్టుకోవడమా, కమిటీ వాళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటున్నారు, జనరల్ బాడీ ఏమంటుంది దాన్ని బట్టి తీసుకోవచ్చు. జనరల్ బాడీ నిర్ణయం మీదే ఉంటుంది. ఒక్కొక్కసారి తీర్పు రానక్కర్లేదు, ఆ జనరల్ బాడీ నిర్ణయం మేరకు వాళ్ళు ఒక యాక్షన్ తీసుకోవచ్చు, అట్లా కూడా చేయొచ్చు. అంతేగాని నిరూపణ నేను నిర్దోషిగా నిరూపణ అయిన తర్వాతే తీసుకుంటాం అంటాం లేదు. కోర్టు పరంగా చట్టపరంగా అది తేలకపోయినా కానీ జనరల్ బాడీ ఓకే అంటే ఏదైనా చేయొచ్చు.
Right sir, thank you.
Thank you.